మంచి మంచి క్వశ్చన్స్ వస్తే, డౌట్స్, మంచి డౌట్స్ క్వశ్చన్స్ అడిగే వాళ్ళని కూడా ప్రైజ్ అనేది ఇద్దాము, గిఫ్ట్. ఓకేనా? ఎవరైతే మంచి ఇంట్రెస్టింగ్ కొద్దిగా నాలెడ్జ్ వచ్చేలాంటి క్వశ్చన్స్ ఎవరు అయినా రేస్ చేసి మేడంని అడిగారనుకోండి, వాళ్ళకి కూడా గిఫ్ట్. ఇప్పుడు అయితే లెన్స్ పెడుతున్నాం కదా, అప్పుడు సపోర్ట్ చేయాలి, అవునా కదా? కొంతమంది.
హాయ్ అండి, I'm Lakshmi, makeup artist and educator from Hyderabad. So ఈ రోజు మన వేములవాడలో first time hair and makeup seminar అనేది జరుగుతోంది. సో ఈ సెమినార్లో almost one eighty plus members అనేది అటెండ్ అయ్యారు. సో దీన్ని ఆర్గనైజ్ చేస్తున్న వారు శ్రీకృష్ణ గారు అండ్ అదే విధంగా వాళ్ళ టీం వచ్చేసి ప్రజెంట్ వేములవాడలో ఉన్న బ్యూటీ అసోసియేషన్లో శ్రీలత, రాధిక, మంజుల గారు అండ్ కవిత గారు అండ్ నెక్స్ట్ మాధవి గారు. సో వీళ్ళందరూ కూడా వాళ్ళ టీంతో చాలా చక్కగా కోఆర్డినేట్ అయ్యి సో ఈ రోజు అనేది ఈ ప్రోగ్రామ్ అనేది చేశారు. సో అదే విధంగా ఈ లోకల్ ఎమ్మెల్యే ఉన్నారు కదా మనకి శ్రీనివాస్ గారు, సో ఆయన్ని కూడా వీళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఈవెంట్స్ అనేవి ఫర్దర్గా స్టెప్ బై స్టెప్ జరుగుతూ ఉంటే వాళ్ళకు కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్గా వాళ్ళకు కూడా ఒక ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఆయన కూడా మాట్లాడారు. సో ఇలాంటి ఈవెంట్స్ అనేవి మన బ్యూటీ ఇండస్ట్రీలో చాలా మంది చాలా ఏరియాల్లో కండక్ట్ చేస్తున్నారు. బట్ మన వేములవాడలో వచ్చేసి వీళ్ళు ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్నారు. సో ఇలాంటి షోస్ ఇంకా వీళ్ళు కండక్ట్ చేయాలి, మంచి నాలెడ్జ్ తీసుకోవాలి. సో ఇంకేంటి అని అంటే ఫర్దర్గా పెద్ద పెద్ద బ్రాండ్స్ అన్నీ కూడా వీళ్ళని అప్రోచ్ అయ్యి మంచి సెమినార్స్ అనేవి కండక్ట్ చేయాలి, మంచి ఎడ్యుకేషన్ అనేది తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అండ్ అలాగే వీళ్ళందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సో షో అనేది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతోంది. సో మీరు ఆల్రెడీ చూస్తూనే ఉండుంటారు, హైదరాబాద్లో కావచ్చు లేకపోతే వరంగల్లో కావచ్చు, ఎక్కడైనా కూడా చాలామంది షోస్ కండక్ట్ చేస్తున్నారు. సో లేడీస్ అందరూ కలిసి ఒక షోని ఆర్గనైజ్ చేయాలి అంటే దాని వెనకాల చాలామంది కృషి ఉంటుంది. సో ఈ రోజు వీళ్ళందరి కృషి వల్లనే ఈరోజు ఇంత పెద్ద ఈవెంట్ అనేది సక్సెస్ అవుతుంది. సో చిన్న చిన్నవి ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, లేదు అని అంటే చిన్న చిన్న ఆర్గనైజింగ్లో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉన్నా కూడా సో అందరూ కూడా కోఆపరేట్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది. సో నేను నన్ను ఇన్వైట్ చేసినందుకు నాకు సంబంధించి నేను ఎంతవరకు నాలెడ్జ్ ఇవ్వగలను అంతవరకు నాలెడ్జ్ వీళ్ళకి షేర్ చేస్తాను. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న మార్కెట్ ట్రెండ్ ప్రకారం లేడీస్ ఎంత ఫాస్ట్గా ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఆల్రెడీ జెంట్ కంటే కూడా హై లెవెల్లో ఉంది. సో అదే విధంగా వీళ్ళందరికీ కూడా ఇలాంటి ఎడ్యుకేషన్స్ కావచ్చు, ఇలాంటి సెమినార్స్ కానీ వర్క్షాప్స్ కానీ కండక్ట్ చేయడం వల్ల వాళ్ళ నాలెడ్జ్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలాంటివి అందరూ కూడా కండక్ట్ చేయాలి. అన్ని సిటీస్లోనే కాదు, ఇలాంటి విలేజెస్లో కూడా ప్రతి ఒక్కరిని మీరు ఎంకరేజ్ చేయడం వల్ల వీళ్ళు కూడా ఒక మంచి పొజిషన్లో ఉంటారు. సో వాళ్ళకు కూడా నాలెడ్జ్ అనేది షేర్ చేయాలని ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను. So thank you.
నమస్కారం, నేను గడప రాధికని మాట్లాడుతున్నాను. ఈరోజు వేములవాడలో first time one day seminar attend చేస్తున్నారు. ఆ, మాకు సపోర్టెడ్గా శ్రీకృష్ణ సార్ గారు, ఆయన మంజుల గా- మా మా టీం మెంబర్స్ అందరూ, ఆయన లక్ష్మీ మేడం గారు నిన్న నుంచి మాకు ప్రతిదీ సపోర్ట్ చేస్తూ ఈరోజు మేము ఈ షోకి ఆ, చ- రావడానికి హ్యాపీగా ఉంది. Thank you so much.
నమస్తే అండి, నా పేరు శ్రవంతి, మాది వేములవాడ. ఫస్ట్ టైం వేములవాడలో బిగ్గెస్ట్ సెమినార్ కండక్ట్ చేశాం. ఈ సెమినార్కి మేము హండ్రెడ్ మెంబర్స్ అనుకున్నాం, కానీ వన్ ఎయిటీ మెంబర్స్ దాకా వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఈ సెమినార్స్ ఇలాగే మేము బాగా ఇంకా చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇక వీళ్ళతో తీసుకోండి.
నాకు చాలా అవార్డ్స్ వచ్చినాయి. డాక్టరేట్ తీసుకున్నాను, నంది అవార్డు తీసుకున్నాను, పూర్ణనంది తీసుకున్నాను, నేషనల్ అవార్డు తీసుకున్నాను. ఇప్పటి వరకు నేను థర్టీ సిక్స్ అవార్డు తీసుకున్నాను. ఆ, నేను ఎయిటీ టూ మెంబర్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చాను. నా స్టూడెంట్స్ లండన్, యుఎస్, అమెరికా, దుబాయ్లో కూడా స్టార్ట్ చేశారు. నాకు చాలా హ్యాపీగా ఉంది.
పేరు రాధిక, నేను సిద్దిపేట నుంచి వచ్చాను. రాధిక గారు ఆర్గనైజర్గా మేకప్ సారీ మేకప్ వర్క్షాప్ ఉందని ఇన్వైట్ చేశారు. సరే, నేను అనుకున్నాను ఎంతమంది వస్తారు, వేములవాడ ఫస్ట్ టైం కదా, ఎంతమంది వస్తున్నారు, థౌసండ్ రూపీస్లో ఏం చెప్తారు అన్ని ప్రో అని అనుకున్నాను. చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అనుకున్న దానికంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ అటెండ్ అయ్యారు. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చేశారు కూడా. ఆల్మోస్ట్ సగం కంప్లీట్ అయిపోయింది, ఇంకా సగం ఉంది. ఆ కంప్లీట్ అయింది కూడా చాలా బాగా రిజల్ట్స్ వచ్చింది. అండ్ నెక్స్ట్ టైం సిరి గారు ఆ, కరీంనగర్లో ఆ, లావణ్య మేడంని, మేకప్ ఆర్టిస్ట్ లావణ్య మేడంని పిలిపించి హోస్ట్గా ఇన్వైట్ చేసి మేకప్ వర్క్షాప్ పెట్టిస్తున్నారు. సార్, అందరూ తప్పనిసరిగా సెమినార్ చెప్పండి.
నేను కరీంనగర్ నుండి వచ్చాను వేములవాడకి. ఎంబీఏ డైరెక్టర్ సిరి. ఇక్కడ వేములవాడలో సెమినార్ జరుగుతుంది. టూ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. Successfully completed seminar. Organiser వచ్చేసి శ్రీకృష్ణ సార్, రాధిక, వాళ్ళ నేమ్ శ్రవంతి, శ్రవంతి, మాధవి, మాధవి,
Manjula Manjula first time seminar చేశారు వేములవాడలో, చాలా బాగా జరిగింది.
ఒక ఆర్టిస్ట్ దగ్గర ఒక మంచి మేకప్ బ్రష్ లేకపోతే మేకప్ ఫినిష్ రాదు, hundred percent. And makeup brushes కొనేటప్పుడు ఒక హండ్రెడ్ నుంచి టెన్ థౌజండ్ వరకు అయినా మీరు బ్రషెస్ తీసుకోవచ్చు.
ఈ బ్రష్ ఒక్కటే eight hundred and
Eight hundred and fifty rupees ఆ బ్రష్ మేడం. హండ్రెడ్ పర్సెంట్ చేయాలి మేకప్ ఆర్టిస్ట్ అయి ఉంటే కనుక. ఆ మేడం, ఎవరు అడ్డు ఉన్నామా, వెళ్ళిపోతున్నాము మేడం.
ప్రోడక్ట్ని డిపాజిట్ చేస్తున్నాను. మీరు ఇచ్చిన ప్రోడక్ట్ అక్కడే సెటిల్డ్ అయిపోవాలి. నేను తీసుకునే క్వాంటిటీ కూడా చాలా తక్కువ తీసుకుంటున్నాను.